వికసిత్ భారత్ కు మెట్రో ముద్ర. భారత్ లో తొలి అండర్ వాటర్ మెట్రో రైల్ సర్వీస్ అందుబాటులోకి వచ్చేసింది. కోల్కతా హుగ్లీ నదిలో నిర్మించిన మెట్రో రైల్ టన్నెల్ ను ప్రారంభించారు ప్రధాని మోదీ.
కోల్కతా వాసులారా, ఇవాళ మీకు వెరీ వెరీ స్పెషల్ డే. ఎందుకంటే ఇక నుంచి మీరు జలాంతర్గామిలో ప్రయాణించే అనుభూతిని సొంతం చేసుకోవచ్చు. Yes, metro rail under water ఇదిగో వచ్చేసింది. 45 సెకన్ల పాటు నది మధ్య నుంచే ప్రయాణం సాగించే అనిర్వచనీయమైన అనుభూతి, అద్భుతమైన అవకాశం కోల్కతా వాసులకు అంకితం. Kolkata east west metro corridor పరిధిలో హుగ్లీ నది దిగువన 120 కోట్ల ఖర్చుతో నిర్మించిన అండర్ వాటర్ మెట్రో రైల్ మోదీ చేతుల మీదుగా ప్రారంభమైంది. తొలి జర్నీని స్టూడెంట్స్తో కలిసి చేశారు మోదీ. వాళ్లతో తన ఫీలింగ్స్ ని షేర్ చేసుకున్నారు. ఈ జలాంతర మెట్రో మార్గం మొత్తం పొడవు 16.6 కిలోమీటర్లు, 10.8 కిలోమీటర్లు భూగర్భంలోనే సాగుతుంది. హౌరా, సాల్ట్ లేక్ జంట నగరాల్ని కలిపే హౌడా మైదాన్, ఎస్ప్లానేడ్ స్టేషన్ల మధ్య దూరం 4.8 కిలోమీటర్లు. ఇందులో 520 మీటర్ల పొడవున హుగ్లీ నదిని దాటాల్సిన అవసరం ఉంది. అందుకే నేలమట్టానికి 33 కిలోమీటర్ల దిగువన నది అంతర్భాగంలో టన్నెల్ తవ్వి మెట్రో రూటేశారు. ఈ దూరాన్ని దాటాలంటే 45 క్షణాలు పడుతుంది. ఇక్కడ టికెట్ వెల కూడా మిగతా మెట్రో రూట్ల కంటే ఎక్కువేమీ లేదు. ఇటీవలే కేరళలోని కొచ్చిలో నది ఉపరితలం మీద జరిగే మెట్రో లాంచ్ సర్వీస్ను ప్రారంభించారు. కానీ ఇప్పుడు వచ్చింది నదీ లోపల మెట్రో సర్వీస్. కోల్కతా ప్రయాణికులకు ఇదొక సువర్ణావకాశం. 1984లో ఇండియాలో మొట్టమొదటిసారిగా మెట్రో సేవలు కూడా కోల్కతా నుంచే మొదలయ్యాయి. ఇప్పుడు నీటి అడుగున దూసుకెళ్లే తొలి మెట్రో రైలు కూడా కోల్కతాలోనే.